నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము. అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది. అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి ఆ సందేశాలను ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము. ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితులు ఎలా మారతాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను, ప్రకృతిలోను, తర్వాత దేశ దేశ పరిస్థితుల్లోను, న్యాయ వ్యవస్థలోను, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. కానీ జనరల్ గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం. కాదు, దేశానికి కూడా కష్టాలుంటాయి, ప్రకృతికి కూడా కష్టాలుంటాయి. సో ఇలాంటి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము. అయితే ఈ ఆ, తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు శ్రీ అనేది పెడతాము. ఎందుకు శ్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి, చెడు చేసే క్రోధినామ సంవత్సరం అని ఉంది. క్రోధి అంటే క్రోధం అనమాట. సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, పండితులు, ఋషులు ప్రతి దానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు. సో యాక్చువల్ నేమ్ పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట. అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట, దాని అంతర్గత మీనింగ్. కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము శ్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు, ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి, ఏ పరిహారాలు మనం పాటించాలి, ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే ముందుగా ఆ మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్ గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి, మీ మీ రాశులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను. నమస్తే. తదుపరి రాశి మీన రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది? ఆ తర్వాత ఇరవై ఐదులో నాకు తీరని కోరికలు ఉన్నాయి, నేను ఆ కొన్ని కొన్ని పనులు చేయలేకపోయాను, ఇరవై ఐదు అంతా బాగాలేదనే వాళ్ళు కొంతమంది, చాలా చక్కగా ఉందనే వాళ్ళు కొంతమంది, మిశ్రమ ఫలితాలే పొందాము అనుకున్న వాళ్ళు కొంతమంది, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆ అంశాలలో రకరకాలుగా ఇరవై ఐదు గడిస్తే కనుక ఇరవై ఆరులో ఎలా ఉంటుంది, బాగుంటుందా, మిశ్రమంగా ఉంటుందా, అస్సలు బాగోదా, ఇలాంటి క్యూరియాసిటీ ఉంటుంది. ఇరవై ఆరు ఎలా ఉండబోతోంది అనే క్యూరియాసిటీ, ఉత్సాహము, ఆతృత, ఆందోళన ఇలా ఉంటాయి. కాబట్టి ఈ ఇరవై ఆరులో మనకి ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము ఎలా ఉండబోతోంది ఈ మీనరాశి వాళ్ళకి అని చూసినట్టయితే కనుక గురుడు మేషరాశిలోను అష్టమ స్థితిలో ప్రయాణం చేస్తున్నాడు, శని కుంభంలోను, కుజుడు కర్కాటకంలోను, బుధుడు తులాలోను, శుక్రుడు కన్యాలోను, రాహు మీనంలోను ఇలా ఉండడం వల్ల ఒక్కొక్క ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఆ ఫలితాలు ఏమిటంటే కనుక ఆ ప్రయాణాల మీద, తరువాత ఆ ఆర్థిక వ్యవహారాల్లోనూ, తరువాత మానసికంగాను కొంత ఇబ్బందులు కలిగేటట్టుగా, ఓవరాల్ గా ఇబ్బంది కలిగేటట్టుగా గోచరిస్తోంది. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు పొందడంతో పాటు కష్టపడి చదివితేనే మీకు అవకాశాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కానీ మీకు దృష్టి చెదరడము, ఇతర వ్యాపకాల మీదకి దృష్టి మళ్ళడము ఇలాంటివి జరిగేటట్టు కనబడుతోంది. కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఉన్నత విద్య కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఇంకా ఉద్యోగ రంగం చూసినట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు ఆ కొంత పని భారం పెరగడంతో పాటు మీ ప్రమోషన్స్ కూడా వాయిదా పడ్డము, అధిక ఒత్తిడి కలిగేటట్టుగా గోచరిస్తోంది. మీరు క్రమశిక్షణతో పనిచేస్తేనే తప్ప ఆ పదోన్నతికి అంటే ప్రమోషన్స్ కి అవకాశాలు కనిపించటం లేదు. ఏదైనా ఒక కీలకమైన అంశంలో మీరు ఆ ఒక పట్టుబడ్డం కానీ, లేదంటే పదవి పో అంటే మీ యొక్క ఉద్యోగం పోవడం కానీ జరిగే అంశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ యొక్క సహచరులతో విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోండి. పని స్థానంలో కొన్ని గాసిప్స్ మీ మీద పడే అవకాశం ఉంది, వాటి నుంచి దూరంగా వెళ్లే ప్రయత్నం చేసుకోండి. ఇంకా IT రంగంలో చూసినట్టయితే కనుక కొత్త ప్రాజెక్టులు, టెక్నికల్ ఇష్యూస్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో మీ నైపుణ్యాలను, మీ స్కిల్స్ ను డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆన్ సైట్ అవకాశాలు చాలా ఆలస్యంగా వస్తాయి మీకు. అయినప్పటికీ నిరాశ చెందకుండా వెయిట్ చేసే ప్రయత్నం చేసుకోండి.
వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టే ప్రయత్నం చేసుకోండి. కొత్త జీ అంటే భాగస్వామ్య వ్యాపారాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు, ఇబ్బందులు అంటే జాగ్రత్తలు తీసుకోండి, ఇబ్బందులు వస్తాయన్నమాట. వీటి విషయంలో కొంత సంయమనం పాటించుకోండి. శ్రేయోభిలాషుల యొక్క సహాయ సహకారాలు అడిగే ప్రయత్నం చేసుకోండి. పాత బకాయిలు వసూలు అవ్వడం చాలా కష్టంగా అనిపిస్తుంది. తర్వాత కొన్ని కొన్ని ఆ మంచి మంచి అవకాశాలు వచ్చి కూడా చేజారే పరిస్థితి కనబడుతోంది. వ్యాపార పరంగా కొన్ని నష్టాలు పడే అవకాశం కనబడుతోంది. ఇవి జాగ్రత్తగా మీరు సంయమనం పాటించుకుంటూ ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. పెట్టుబడుల విషయంలో కానీ, కొత్త భాగస్వామ్యాలు తీసుకోవడంలో కానీ, లేదా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడం విషయంలో కానీ జాగ్రత్తలు పాటించుకోండి. అయితే వ్యవసాయదారులకు చెప్పినట్టయితే కనుక వర్షాక వర్షాభావము అంటే వర్షాలకు సంబంధించి మితంగా ఉండబోతోంది. మీ మీ ఏరియాలకు తగ్గట్టుగా, ప్రాంతానికి తగ్గట్టుగా వాతావరణాన్ని అనుసరించి మీరు నిల్వలు, పంటలు నిల్వలు పెట్టుకోవడం కానీ, కొత్త పంటలు వేయడం కానీ ఇలాంటివి చేసుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. పంటల పరంగా కొంత ఖర్చు అయ్యేటట్టుగా కూడా గోచరిస్తోంది. విత్తనాల ఎంపికలోను, క్రిమి సంహారక ఎంపికలోను జాగ్రత్తలు పాటించుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఈ రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక చాలా మిశ్రమంగా ఉండబోతోంది. పెద్దగా చెప్పుకోదగినట్టుగా ఈ సమయంలో గోచరించట్లేదు. కొన్ని విభేదాలు, విమర్శలు ఎదుర్కోవలసిన పరిస్థితి గోచరిస్తోంది. అయితే కొత్త పదవుల కోసం ప్రయత్నం చేసే వాళ్లకు ఒక టెస్ట్ పీరియడ్ అని చెప్పొచ్చు. సాధిస్తారు కానీ చాలా కష్టపడి మాత్రం సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక విభేదాలు రావడంతో పాటు కొంత ఇబ్బందికరమైన వాతావరణం కూడా గోచరిస్తోంది. అయితే బంధువుల విషయంలో కొంత జాగ్రత్తలు పాటించుకోండి. కొత్త విషయాలు, కొత్త కొత్త మనుషుల వల్ల లేదా మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ కొత్త వాళ్ళు రావడము, వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బంది కలగడము, ఇలాంటి అంశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మానసిక ఒత్తిడి విపరీతంగా రాహుగ్రహం వల్ల ఉంటోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నిద్ర లేకపోవడము, రక్తపోటు, ఆ తర్వాత కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఇలాంటివి వచ్చే అవకాశం కనబడుతోంది. అనారోగ్య సూచనలు చాలా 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 ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేసుకున్నట్టయితే కొంచెం పర్వాలేదు. అయితే ఓవరాల్ గా ఈ రాశిలో ఉండేవారికి కష్టపడి పనిచేస్తేనే విజయాలు వచ్చేటట్టుగాను ఆర్థిక స్థిరత్వం అనేది కొద్దిగా లోపిస్తుంది. దీంతో పాటు ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి, తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు పాటించుకున్నట్టయితే కనుక మీకు కొంత ఆ మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై ఆరు అందరికీ అన్ని విధాలా చక్కగా ఉండాలి అని కోరుకుంటూ, గతంలో మీరు ఏదైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు ఇరవై ఆరులో ఉండకుండా ప్రతి ఒక్క రా గ్రహాల యొక్క అనగా తొమ్మిది గ్రహాల యొక్క నవగ్రహాల యొక్క అనుగ్రహము మీకు సంపూర్ణంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని కోరుకుంటూ శుభం భూయాత్.